రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to Manapalle farms. ఈ వీడియోలో fogger సిస్టమ్ డైరీ ఫామ్లో ఎలా సెటప్ చేసుకోవాలి, fogger సిస్టమ్ డైరీ ఫామ్లో సెటప్ చేసుకోవాలంటే దానికి ఎంత కాస్ట్ అవుతుంది, సో దానికి ఏమేమి ఐటమ్స్ కావాలి, అలాగే fogger సిస్టమ్ డైరీ ఫామ్లో అసలు సెటప్ చేసుకోవచ్చా, చేసుకుంటే ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎంత బెనిఫిట్స్ మన పశువులకు ఉంటుంది, అలాగే దీనివల్ల నష్టాలుంటే ఏమేం నష్టాలుంటాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను ఇక్కడైతే మా డైరీ ఫామ్లో నేను ఆల్రెడీ fogger సిస్టమ్ సెటప్ చేశాను. సో ఇది నేను ఎలా సెటప్ చేశాను, ఎక్కడి నుంచి ఇవన్నీ కూడా కొనుగోలు చేశాను, ఎంత కాస్ట్ అయింది, ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో తప్పనిసరిగా వీడియోని చివరి వరకు అయితే చూడండి. సో ఇక్కడ మనం మా డైరీ ఫామ్లో ఉన్నటువంటి fogger సిస్టమ్ గురించి మాట్లాడుకునే ముందుగా అసలు fogger సిస్టమ్ వలన డైరీ ఫామ్స్లో ఉపయోగాలు ఎంత, దీనివలన పశువులకి నష్టం ఎంత అనేటువంటి విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం. సో fogger సిస్టమ్ అసలు ఎందుకు సెటప్ చేస్తాం డైరీ ఫామ్స్లో? టెంపరేచర్స్ సమ్మర్ టైంలో ఇలాంటి వాటిల్లో టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నప్పుడు fogger సిస్టమ్ ఏం చేస్తుందంటే మనకి మంచు అయితే ఏ విధంగా పడుతుందో సో మంచు పడినట్టుగా వాటర్ని మంచు రూపంలో ఈ పశువుల మీద వెదజల్లుతూ ఉంటుంది షెడ్ లోపల. సో దానివలన ఏమవుతుందంటే ఆ టెంపరేచర్స్ బయట టెంపరేచర్స్కి ఈ వాటర్ పడటం వల్ల కొద్దిగా కూలింగ్ అనేది వస్తుంది. సో ఈ కూలింగ్ రావడం వలన పశువులకి డెఫినెట్లీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో హై టెంపరేచర్స్ ఉన్నప్పుడు వాటికి ఒక రకమైనటువంటి డిసీజెస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. And most importantly milk yielding, so పాల దిగుమతి తగ్గేదానికి అవకాశం ఉంటుంది. సో మనం కూలింగ్ ఇవ్వడం వలన ఈ విధంగా fogger సిస్టమ్ సెటప్ చేసి సో వాటికి టెంపరేచర్స్ ఎక్కువ ఉండవు కాబట్టి సో మిల్క్ ప్రొడక్షన్ అనేది తగ్గేదానికి అవకాశం లేకుండా ఉంటుంది. సో మిల్క్ ప్రొడక్షన్ సరిగ్గా ఉంటుందని అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఇది లాభం విషయంలోకి వచ్చేసరికి. అలాగే ఈ fogger సిస్టమ్ మీరు సెటప్ చేస్తారు. సో సెటప్ చేసినప్పుడు ఎలా చేస్తారు? సో నేను ఇక్కడ మీకు చూపించిన విధంగా షెడ్ లోపల మీరు fogger సిస్టమ్ అనేది సెటప్ చేస్తారు. సో మీ పశువుల పైన మంచులాగా అది పడుతూ ఉంటుంది. సో ఆ fogger సిస్టమ్ ఆ మంచులాగా పడే దాని కింద మీకు పశువులు ఉంటాయి. సో పశువుల ముందు మీరు పశువులకు వేసేటువంటి మేత, సో మీరు వరిగడ్డి వేస్తే వరిగడ్డి కానీ, సో లేకుంటే పచ్చిగడ్డి వేస్తే పచ్చిగడ్డి కానీ, దానా కానీ ఉంది ఉంటుంది. సో అలాగే ఈ పశువులు వేసేటువంటి పేడ అవన్నీ కూడా అక్కడ ఉంటాయి.
సో ఈ fogger సిస్టమ్ ద్వారా ఎంత మంచు రూపంలో పడినా సో ఫైనల్గా అవి డ్రాప్ డ్రాప్ అవ్వాల్సిందే. సో ఫైనల్గా అది వాటరే. సో ఈ వాటర్ కంటిన్యూస్గా పశువుల మీద పడుతూ ఉంటుంది, అలాగే అవి తినేటువంటి మేత మీద పడుతూ ఉంటుంది, అలాగే అవి వేసినటువంటి పేడ మీద వీటి మీద పడుతూ ఉంటుంది. సో ఈ పశువుల మీద కంటిన్యూస్గా ఈ వాటర్ ఇలా పడడం వలన, కంటిన్యూస్గా పడడం వలన వాటికి కొన్ని రకాలైనటువంటి బ్యాక్టీరియాస్, సో ఫంగస్ ఇవి వచ్చేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, ఎలర్జీస్ ఇవి వచ్చేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి ఎక్కువ టైం వాటిని ఆన్ చేసి ఉండకుండా టెంపరేచర్స్ ఎక్కువ ఉన్న టైంలో, డే టైంలో, సో మధ్యాహ్నం టైంలో ఎక్కువ టెంపరేచర్స్ ఉన్నటువంటి టైంలో సో ఏదన్నా ఒక 1 అవర్ 2 అవర్స్ లేకుంటే ఒక 3 అవర్స్ అలా వేసి ఆపుకుంటే నా ఉద్దేశంలో చాలా మంచిది. సో కంటిన్యూస్గా అయితే వీటిని యూజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో వీటిని యూజ్ చేయడం వలన ముఖ్యంగా మీరు వరిగడ్డి వేసారనుకోండి, సో తడి వరిగడ్డి పశువులకి పెడితే వాటికి ఎక్కువ డిసీజెస్ వస్తాయి. కాబట్టి ఎండుగడ్డి బాగా వెండి ఉండాలి. సో మీరు వన్స్ ఈ వాటర్ ఆ వెండుగడ్డేసి ఈ fogger సిస్టమ్ ఆన్ చేసినప్పుడు ఏమవుతుందంటే నీరు మొత్తం వెళ్ళి దాని మీద పడి సో అది నానిపోతుంది. సో అవి తినడానికి, పశువులు తినడానికి అవికి సరిగ్గా ఉండదు, అలాగే దానివలన కూడా డిసీజెస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలాగే పేడ, సో dairyfarm మీరు రన్ చేసేటప్పుడు మీకు వచ్చేటువంటి ఇన్కమ్లో ఒకటి ఇవి వేసేటువంటి పేడ ఎరువుగా వాటిగా మనం వినియోగించుకుంటాం. మీకు పొలాలు ఉంటే మీ పొలాల్లో యూజ్ చేసుకుంటుంటారు, లేదంటే మీరు బయటకి అమ్మినా కూడా ఒక ట్రాక్టర్ ట్రక్ 1500 రూపీస్ 1000 అబోనే అమ్ముతారు. సో కాబట్టి అది కూడా ఒక విధంగా ఇన్కమ్ బాగా. సో అయితే ఈ fogger సిస్టమ్ ద్వారా వాటర్ నిరంతరం ఆ వేసినటువంటి పేడ మీద పడడం వలన ఏమవుతుందంటే అది కరిగిపోతుంది, నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది. సో నీళ్ళు నీళ్ళుగా అయిపోతే దాన్ని మీ బీహార్ వాళ్ళు కానీ కూలీలు కానీ లేకుంటే మీరైనా కూడా దాన్ని తీసుకువెళ్ళి ఆ పేడ దిబ్బలో పోయడం అనేది కొద్దిగా కష్టం. సో అలాంటప్పుడు ఏం చేస్తారు, ఎక్కువ మనం క్లీన్ చేసేటప్పుడు అది వాటర్లో నుంచి వెళ్ళిపోయి సో మీరు ఎక్కడైతే గుంట తీసుంటారో సో ఆ గుంటలోకి వెళ్ళిపోతుంది. సో కాబట్టి ఆ విధంగా పేడ వేస్ట్ అవుతుంది ప్రధానంగా ఈ fogger సిస్టమ్ వలన. ఓకే, సో కాబట్టి ఈ fogger సిస్టమ్ సెటప్ చేసుకోవడం వలన కొన్ని లాభాలు ఉన్నాయి, అండ్ లాభాల కంటే కూడా ఒక విధంగా కొన్ని నష్టాలు ఉన్నాయి. సో అయితే దీనికి సొల్యూషన్ ఏంటి? సో నా ఉద్దేశంలో మీరు పశువులకి బాగా కూలింగ్ ప్రొవైడ్ చేయాలంటే, టెంపరేచర్స్ తగ్గించాలంటే, సో మీరు ఏదైతే షెడ్ వేస్తారో ఆ షెడ్ మీద అంటే రేగుల మీద సో ఏదన్నా వరిగడ్డి కానీ లేకుంటే తుంగ ఉంటుంది, తుంగ కానీ సో ఇలాంటివి వేసి వాటి మీద నీరు పడితే అప్పుడు ఆ టెంపరేచర్స్ లోపలికి ఎక్కువ రావు.
అలాగే షెడ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఎక్కువ హైట్ పెట్టి కనుక మీరు కన్స్ట్రక్ట్ చేసుకోగలిగినట్లయితే టెంపరేచర్స్ లోపలికి తక్కువ అవుతాయి, తక్కువ వస్తాయి. సో కాబట్టి ఇవి రెండు కూడా మీరు ఫాలో అవ్వచ్చు. లేదా ఈ fogger సిస్టమ్ మీకు వీలుంటే డైరెక్ట్గా మీరు ఈ రేకుల షెడ్ మీదే కనుక fogger సిస్టమ్ యూజ్ చేసేసినట్లయితే సో డైరెక్ట్గా అక్కడి నుంచి అవి నీళ్లు నిరంతరం రేకుల మీద పడుతూ ఉండడం వలన పెద్దగా నష్టం ఉండదు. సో నిరంతరం రేకుల మీద నీళ్లు పడుతూ ఉండడం వలన ఏమవుతుంది, సో ఆటోమేటిక్గా ఆ రేకులు హీట్ అనేది ఉండదు కాబట్టి సో లోపల లోపల కూడా కూల్గా ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఫాలో అవ్వచ్చు. సో నేనైతే స్టార్టింగ్లో హర్యానా buffalos తీసుకురావాలనుకున్నా, హర్యానా buffalos తీసుకొచ్చా. సో దానికి కొద్దిగా కూలింగ్ ఉండాలి అని బయట నేను చూసి వాటి ప్రకారంగా నేను ఆన్లైన్లోనే ఈ fogger సిస్టమ్ అంతా కూడా కొనుక్కున్నాను, కొన్ని తప్ప. సో వాటికి సంబంధించి నేను కొన్న వాటిని మీకు లింక్స్ కూడా ఇస్తాను. అవే కాకుండా మీకు చాలా టైప్స్ fogger సిస్టమ్స్ ఉంటాయి ఆన్లైన్లో, మీరు ఏదైనా ఫాలో అవ్వచ్చు. సో అయితే నేను ఒకసారి ఇక్కడ మా షెడ్లో నేను ఫాలో అయినటువంటి fogger సిస్టమ్ అయితే మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. సో ఇక్కడ మెయిన్గా మీకు కనిపిస్తుంది కదా, సో ఇది బయట మోటార్ నుంచి వచ్చేటువంటి పైప్. సో నేను ఏదైతే fogger సిస్టమ్కి ఈ పైప్ మీకు కనిపిస్తుంది కదా, సో ఇది. సో ఈ పైప్ని డైరెక్ట్గా నేను దాంట్లో ఇన్స్టాల్ చేసేసి, సో అక్కడ ఇన్స్టాల్ చేసేసి, సో దాని నుంచి ఆ పైప్ అనేది ఈ విధంగా ఇక్కడ మనం ఆల్రెడీ షెడ్ వేసేటప్పుడు రేకులకి ఈ విధంగా వేసి ఉంటాం కదా రాడ్స్. సో ఆ రేకుల రాడ్స్కి సో ఇక్కడ కట్టుకునేదాన్ని కూడా మీరు తాడులతో అయినా దీన్ని కట్టొచ్చు, లేకుంటే ఈ విధంగా ఉంటాయండి బయట. సో బ్యాడ్జెస్, సో అవి వేసేస్తే ఎక్కడికి పోవు, ఆ పైప్ అనేది ఎలా ఉంటుంది. సో ఇలా పైపు, సో అండ్ ఆ పైప్కి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, సో ఇక్కడ బూజు పట్టేస్తుంది. నేను చాలా రోజులైంది వీటిని వాడి, సో కాబట్టి బూజు పట్టేస్తుంది. సో వాటిని డైరెక్ట్గా దాంట్లో జస్ట్ గుచ్చేయడమే. సో ఈ విధంగా. సో నేనైతే ఒక 10 ఫీట్స్కి ఒకటి తీసుకున్నాను. మాది ఓవరాల్గా ఒక 54 ఫీట్ షెడ్. సో నేను ఒక సైడ్ అయితే ఒక 5 పెట్టాను. సో అంటే యావరేజ్గా ఒక 10 ఫీట్స్కి ఒకటి అన్నట్టుగా నేను పెట్టాను. సో 10 ఫీట్స్కి సరిపోతుంది. నేను స్టార్టింగ్లో దీన్ని యూస్ చేసేటప్పుడు అయితే సో బాగానే వాటర్ పడుతుంది, బాగానే సరిపోతుంది. అలాగే ఈ వాటర్ ఏదైతే మనం మోటార్ నుంచి పైప్లోకి వదులుతామో ఆ వాటర్లో ఎలాంటి నలుసులు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే fogger సిస్టమ్ అనేది చాలా చిన్న హోల్స్ ఉంటుంది. సో కాబట్టి మంచులాగా వేస్తుంటుంది కాబట్టి సో వన్స్ ఏదన్నా దుమ్ము ధూళి చిన్న చిన్న మట్టి అలాంటివి వచ్చి దీంట్లో కలిసినప్పుడు ఏమవుతుందంటే ఆ హోల్ క్లోజ్ అయిపోతుంది. సో మరలా దాన్ని పిన్నీస్ కానీ ఇలాంటివి తీసుకొని గుచ్చడం, సో అప్పుడు మనం తడవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలాగా నేనైతే షెడ్ మధ్యలో సో దీన్ని సెటప్ చేశాను. అంటే ఎగ్జాక్ట్గా buffalos మీద వస్తుంది. సో buffalos మీద వస్తుంది ఇది. సో ఈ విధంగా కంప్లీట్గా నేను ఓవరాల్గా ఆ రాడ్కి వేస్తూ వెళ్ళాను. సో అక్కడ మధ్యలో 10 ఫీట్స్కి ఒక 10 ఫీట్స్కి 10 ఫీట్స్కి ఈ విధంగా దీన్ని Foggers అయితే నేను అక్కడ సెటప్ చేశాను అండి. సో ఆఖరిగా మిగిలింది వచ్చేసి ఈ విధంగా వదిలేసి ఆ లాస్ట్లో వచ్చేసి యాక్చువల్గా ఇక్కడ మడిచేసి కట్టేసుకోవాలి, ఎందుకంటే కంప్లీట్గా వాటర్ ఫుల్గా దీంట్లో రాకుండా లాస్ట్లో పైప్ మిగిలి ఉంటుంది కదా, సో దాన్ని కొద్దిగా మడత పెట్టేసి కట్టేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే fogger సిస్టమ్ మీరు సెటప్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఈ ఫాగర్స్, సో నేను కొన్నప్పుడైతే యావరేజ్గా ఒక 500 ఉంది ఒక్కొక్కటి. సో అలాగే ఈ పైప్ ఏదైతే ఉందో, సో ఈ పైప్ ఆల్మోస్ట్ ఒక 1000 రూపీస్ నాకు అప్పుడు పడింది. సో 1000 1500 పడింది. నెక్స్ట్ ఆ పైప్ కూడా కొన్నాను, సో 1500. సో ఓవరాల్గా ఒక 10, సో 10 5 5000, 10 500. సో అలాగే ఇది ఒక 1000 యావరేజ్ చేసుకుంటే ఒక 6000. సో అండ్ ఇక్కడ ఈ పైప్ సిస్టమ్ ఇది ఇక్కడ మోటార్ నుంచి తీసుకురావాలి కదా, సో ఈ పైప్ కానీ దీనికి సంబంధించి ఉంటాయి కదా, సో ఆ పైప్ సెటప్ చేసుకునే దానికి లింక్ కానీ ఇవన్నీ కూడా, సో ఇవి కూడా ఆల్మోస్ట్ ఒక 500 లోపు అయినాయి. సో యావరేజ్గా తీసుకుంటే ఒక 6,000 to 7,000 అండి నాకైతే అయినటువంటి ఖర్చు. సో ఇప్పుడైతే మీకు ఆన్లైన్లో I think 250 260కే వస్తున్నాయి ఈ ఫాగర్స్. అండ్ మీరు ఈ పైప్ కూడా, ఇది డ్రిప్ ఇరిగేషన్కి మనం యూజ్ చేసేటువంటి పైపు, సో ఆ పైప్ కూడా మీకు 1000 are 1500 లోపే ఉంది. సో కాబట్టి ఇవి తీసుకొని మీరు సింపుల్గా అయితే సెటప్ చేసుకోవచ్చు. సో మీరు నేను చెప్పిన దాని ప్రకారంగా ఏ విధంగా సెటప్ చేసుకోవాలనేది మీ షెడ్ని బట్టి, సో మీ ప్లానింగ్ని బట్టి మీరు తీసుకొని సెటప్ చేసుకోండి. ఓకే, సో I hope ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. సో ఇంకేదైనా డౌట్స్ ఉంటే నేను ఈ వీడియోలో ఏదైనా మిస్ చేస్తున్నట్లయితే fogger సిస్టమ్ వీటికి సంబంధించి, లేకుంటే మీకు డైరీ ఫామ్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ వీడియో కింద కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేసినట్లయితే డెఫినెట్లీ నేను దానికి రిప్లై ఇస్తాను. అలాగే దానికి రిలేటెడ్ ఏదన్నా వీడియో రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా నేను తప్పనిసరిగా మీకు వీడియో చేసి మనపల్లె ఫార్మ్స్లో నేను అప్లోడ్ చేస్తాను. Thank you very much.